Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే మన జనసేన పార్టీ ఆఫీస్ అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడైతే పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటో చూద్దాం రండి. ఇదిగోండి చూస్తున్నారు కదా,
గాడి.
ఇదిగోండి మన జనసేన జెండా. చలో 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 చలో. ఇదిగోండి చూడండి ఒకసారి మొత్తం ఎలా ఉందో. ఇదిగోండి లోపల అయితే పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే ఇదే మన జనసేన పార్టీ ఆఫీస్ అనమాట. మనం హైవే మీద నుంచి అయితే చూస్తున్నాం అనమాట ప్రజెంట్. ఇక్కడ నుంచి అయితే చాలా అందంగా అయితే కనపడుతుంది, కానీ ఇది పెయింట్ వర్క్ అని అవి వేస్తే మాత్రం చాలా బాగుంటది అనమాట. చూసారు కదా, అదిగోండి అది లోపల పక్కన వైపు. దాని పక్కనే కనిపిస్తుంది చూసారా, ఇదైతే మయూరి టెక్ పార్క్ అనమాట. దాన్ని దాని వీడియో కూడా ఆల్రెడీ మనం చేసాము. ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేయండి. మన ఛానల్ ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి కొంచెం. అది మనం చూస్తున్నారు కదా, ఇక్కడ లోపల వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట ప్రజెంట్. కొంచెం ఎదురుకెళ్ళి అది కూడా చూపిద్దాం. చూసారు కదా, ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట లోపల. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది లోపల పక్క అయితే ఎంట్రీ అనమాట. ఇటు నుంచి చూసుకున్నట్టయితే పనులు కూడా స్పీడ్ గానే జరుగుతున్నాయి అనమాట. ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు అయితే లేరనమాట ఇక్కడ. ఉంటే కొంచెం హడావుడి హడావుడిగా అయితే ఉంటది. చూస్తున్నారు కదా, చూస్తున్నట్టయితే చూసారు కదా జెండా, జనసేన జెండా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే చేయండి. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.